హాయ్ అండి. ఈ సంక్రాంతి పండగకు సంక్రాంతి స్పెషల్గా పెసలతోటి మురుకులు ఎలా రెడీ చేసి చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంటాయి పెసర మురుకులు. అది ఎలాని చేసి చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయొద్దండి. మనం ఒక పిండితోటి ఎన్ని రకాలైన చేసుకోవచ్చు మురుకులు, అది ఎలా అని చూపిస్తాను. ఇలా అయితే మనము ఒక కప్పు పెసలు తీసుకోవాలా. ఏ కప్పుతో మనం పెసలు తీసుకుంటామో క్వాంటిటీ ఆ కప్పుతోటి పిండి తీసుకోవాలా. నేనైతే ఒక కప్పు పెసలు తీసుకున్నాను. ఇవి బాగా మనము రెండు మూడు సార్లు కడిగేసుకొని నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకోవచ్చు, లేకపోతే రెండు మూడు గంటల నానబెట్టుకోవచ్చు. లేకపోతే నేనైతే ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను.
ఇవైతే బాగా నానిపోయినవి, కుక్కర్లో వేసుకుందాము. ఇట్లయితే రెండు కప్పులు వేసుకుందాము. ఒక కప్పు బ్యాళ్ళు వేసుకున్నాం కాబట్టి ఒక రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. రెండు కప్పులు వేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఒక పెద్ద విజిల్ వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు విజిల్ వచ్చే వరకు బాగా మెత్తగా ఉడికించుకుందాము. ఒక కప్పు పెసలు తీసుకున్నాం కాబట్టి నాలుగు కప్పుల బియ్యం పిండి, ఒక కప్పు పెసలకు నాలుగు కప్పులు బియ్యం పిండి తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ అంతా వాము బాగా ఇలా అనుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే వట్టి కారం వేసుకోవటం లేదు, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు మిక్సీకి వేసుకొని బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా అయితే పేస్ట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. పెసలు బాగా ఉడికిపోయినాయి. ఇట్లా మెత్తగా చేసుకోవాలి పప్పు గుత్తితోటి. అయితే ఆరిపోయినాక మిక్సీకైనా వేసుకోవచ్చు. ఇట్లయితే ఒక కడాయి పెట్టుకున్నాను. మనకి ఇంత పెద్ద స్పూన్ ఉంది కదా, దీని నిండా ఆయిల్ వేసుకోవాలి.
ఇదంతా ఆయిల్ బాగా కాగాలి. ఈ మిరపకాయల పేస్ట్, ఉప్పు, వాము అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ సంక్రాంతికి ఇలా పెసలతోటి మీరు కానీ ఇలా ట్రై చేయండి. పచ్చిమిరపకాయలు, పెసలు మురుకులు చాలా టేస్ట్గా ఉంటాయి. ఆయిల్ అయితే బాగా కాగిపోయింది. ఇందులో వేసేసుకుందాము. ఇట్లా వేడి వేడి ఆయిల్ వేసేదాన మురుకులు క్రిస్పీగా బాగుంటవి, కరకరలాడుతుంటాయి. ఇలా బాగా ఆయిల్ పిండిలో కలిసిపోవాలి బాగా వేడి ఆయిల్. చేయి పెట్టొద్దండి, ఇట్లా స్పూన్ తీసుకోండి. చేయి పెడితే చేయి కాలుతుంది. ఇట్లంటే ముద్ద వచ్చేలాగా ముద్ద వచ్చేలాగా వేసుకోవాలి ఆయిల్. అప్పుడు మురుకులు చాలా క్రిస్పీగా ఉంటవి. ఇలా అంతా బాగా కలిపేసుకోవాలి. ఇట్లయితే పెసలు బాగా మిక్సీకి వేసేసుకున్నాను, మెత్తగా వచ్చేలాగా ఇట్లా వేసుకోవాలి. ఇది పిండిలో వేసేసుకుందాము. పేస్ట్ వేసుకున్న తర్వాత అంత బాగా మనం పిండిలో కలిపేసుకోవాలి. ఇదైతే పెసలది బియ్యం పిండి అంతా మొత్తము కలుపుకోవాలి బాగా కలిసేలాగా. కలుపుకున్నాక మనము రెండు టేబుల్ స్పూన్ అంతా నువ్వులు వేసుకోవాలి. నేనైతే తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను. తెల్లవి లేకపోయినా పర్వాలేదు, నల్లవి వేసుకోవచ్చు. ఇలా వేసుకొని అంత బాగా మనము ఎలా పిండి వస్తుందో అలా వాటర్ వేసుకుంటా కలుపుకోవాలి. అంతా ఉప్పు కారం అంతా కరెక్ట్ ఉండేలాగా చూసుకోవాలి. నాకైతే అంత కరెక్ట్ సరిపోయింది. ఇక్కడ ఇట్లా పైన ఎక్స్ట్రా వాటర్ వేసుకొని బాగా అంతా కలిపేసుకోవాలి. ఇట్లయితే కొంచెం వాటర్ పెట్టేసుకొని ఇట్లా గట్టిగా వచ్చేలా కలుపుకోవాలి. ఇట్లా మురుకులు గట్టిగా ఉంటే గిన ఆయిల్ ఎక్కువ పట్టుకోదు. ఇట్లయితే కలిపేసుకున్నాను అంతా. ఇట్లా చేయద్దుకొని పిండి ఎండిపోకున్నట్టు ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా మూత పెట్టేసుకోవాలి. ఆయిల్ పెట్టేసుకున్నాను.
నేనైతే ఇట్లాంటిది తీసుకున్నాను. మనకి ఏ టైపు కావాలన్నా ఆ టైప్ చేసుకోవచ్చు మురుకులు ఒక పిండితోటి. నేనైతే ఇలా మూడు బొక్కలు ఉండే తీసుకున్నాను. ఇది ఓపెన్ చేసుకొని కొంచెం ఆయిల్ పూసుకుందాము. ఆయిల్ అయితే పూసేసుకున్నాను. ఇట్లా పిండి తీసుకుందాము. బాగా ఇట్లా అనుకుంటే గిన్న మురుకులు మనం వేసేటప్పుడు విరిగిపోకుండా వస్తాయి. ఇట్లయితే ఫుల్ పెట్టుకున్నాను. మూత పెట్టేసుకుందాము. నాదైతే ఇట్లా తిప్పేది, ఇట్లా మూత అయితే పెట్టేసుకుందాము. ఆయిల్ అయితే కాగింది. మరి ఎక్కువగానే కాగకూడదు, మీడియం కాగితే సరిపోతుంది. ఎక్కువ కాగితే గిన్న మనం వేసే మురుకులన్నీ మాడిపోతాయి. ఇలా వేసుకోవటమే. ఇలా అయితే తిప్పేసుకుందాము. సంక్రాంతి స్పెషల్గా పెసలతోటి పచ్చిమిరపకాయలతోటి ఇలా మురుకులు చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సిమ్లో పెట్టుకొని మనము కాల్చుకుంటే బాగా క్రిస్పీగా మన కలర్ మారవు. హైలో పెట్టుకొని కాల్చినమంటే మాడిపోతుంది. ఇలా స్లోగా మనము సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే గిన చాలా బాగా వస్తుంది. ఇట్లా అయిపోయింది, తీసేద్దాము. ఇలా వస్తే సరిపోతుంది. అన్నీ ఇలా కాల్చుకోవటమే. మనకి ఏ ప్లేట్ కావాలో ఎట్లా మురుకులు కావాలంటే అట్లా చేసుకోవచ్చు. రిబ్బన్ మురుకులు కావాలన్నా చేసుకోవచ్చు. ఇలా అయితే అన్నీ ఇలా చేసుకోవాలి. ఇది కాకుండా ఇలాంటి దాంతగాని వేసుకోవచ్చు. ఇలా ప్లేట్ తోటి ఇలా దాంతగాని వేసి చూపిస్తాను. ఇదైతే ఇలా పెట్టేసుకున్నాను. ఇది గన్ షర్ట్ది. ఇట్లా అనుకుంటే గిన వస్తుంది.
ఇలా వేసుకోవటమే. మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వేసుకోవచ్చు. ఈ డిజైన్ అయితే ఇట్లా వస్తుంది. అన్నీ ఇలా వేసుకోవటమే.
ఇట్లయితే ఇవన్నీ ఇట్లా వేసేసుకున్నాను. ఇట్లా రిబ్బన్ మురుకులు, చక్లీలాగా ఈ మురుకులు ఇట్లా చూడండి, మూడు రకాల మురుకులు చేసినాను. మనకు ప్లేట్స్ ఎన్ని ఉంటాయి అన్ని రకాలుగా చేసుకోవచ్చు. లాస్ట్లో మిగిలింది చకోడీలు చేసినాను చూడండి, మీకు చూపించే కానీ లాస్ట్లో కొంచెం మిగిలిన పిండి చకోడీలు చేసినాను. ఇలా మనము ఒక్క పిండితోటి ఎన్నైనా మురుకులు చేసుకోవచ్చు, ఎన్ని రకాలైన మురుకులు చేసుకోవచ్చు. వీడియో ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి, లైక్ అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి మనకు ఎన్ని రోజులున్నా కానీ ఏమి కావు. ఇట్లా ఒక డబ్బాలో మనము పెట్టేసుకొని గాలి పోకున్నట్లు మూత పెట్టుకుంటే క్రిస్పీగా ఎన్ని రోజులైనా మనము మురుకులు తినొచ్చు. ఇలా అయితే నా మురుకులు ఇలా వచ్చేసినవి. సంక్రాంతి స్పెషల్గా మీరు కానీ ఇలా పెసలతోటి మురుకులు చేసుకోండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయి, ఇట్లంటే అంత చాలా బాగా వచ్చినవి. ఇలా అయితే వచ్చినాయి మురుకులు. నేనైతే ఇలా డబ్బాలలో స్టోరేజ్ చేసి పెట్టుకుంటున్నాను. మనకి ఎన్ని రోజులు ఉంటాయో అన్ని రోజులు నిల్వ ఉంటాయి. ఇలా డబ్బాలో పెట్టుకొని మూత పెట్టుకుంటే అయినా చాలా రోజులు తినొచ్చు. ఈ సంక్రాంతికి మీరు కూడా ఇలా ట్రై చేయండి. పెసర మురుకులు చాలా టేస్ట్గా ఉంటాయి.